గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ కులగణన సమగ్ర కుటుంబ సర్వే విజయవంతంగా ముగిసిందని మేము బీసీ నాయకులుగా, బీసీ బిడ్డలుగా ఈ కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. ఈరోజు బీసీలకు స్థానిక సంస్థలు కావచ్చు, విద్యా వైద్య రంగాల్లో కావచ్చు, 42% మేము అవకాశాలు ఇస్తాం, రిజర్వేషన్ కల్పిస్తాం. దాన్ని త్వరలోనే అసెంబ్లీ చట్టం తీసుకొస్తాం, దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు అని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న జరిగినటువంటి బీసీ మేధావుల సమావేశంలో, బీసీ కుల సంఘాల సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, బీసీ కులగణన మీద భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనప్పటికీ ఏఐసిసి అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, పార్లమెంటు సభ్యులు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం నాయకులు ఎవరైతే ఉన్నారో మీకు బుద్ధి చెప్పక తప్పదు. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నాను, మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్ల ప్రభుత్వ పాలనలో 34% బీసీ రిజర్వేషన్లు ఉంటే 24% చేసినటువంటి దరిద్రులు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా అని చెప్పేసి అడుగుతున్నాను. బీజేపీ నాయకులు దేశంలో ఈడబ్ల్యూఎస్ కోట తీసుకొచ్చి బీసీలను నట్టెంటను ముంచింది బీజేపీ నాయకులు కాదా అని అడుగుతున్నాను. భారత రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ ఒక్కటే, భరస భాజపా ఒకటే. వీళ్ళు బీసీ ద్రోహులు. టీఆర్ఎస్ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు, బీసీ కార్యకర్తలు, బడుగు బలహీన వర్గాల కార్యకర్తలు తక్షణమే మీ పార్టీ నుంచి బయటకు రండి. బీసీల కోసం 42% రిజర్వేషన్ చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించడానికి సిద్ధంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మీరు సహకరించండి అని చెప్తున్నాను. ఇంకోటి అడుగుతున్నాను, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము బీసీ కులగణన కుటుంబ సమగ్ర సర్వే చేస్తే బీజేపీ నాయకులు కానీ, కొంతమంది అధికారులు గారు కానీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, వినోద్రావు ఎందుకు పాల్గొనలేదు అంటే, మీరు పాల్గొనలేదంటే మీరా బీసీల గురించి మాట్లాడని అడుగుతున్నాం. ఈరోజు బండి సంజయ్ కావచ్చు, ఈరోజు